ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? గుండె పగిలే వార్త వినబోతున్నారు, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి గుండె పగిలే వార్త మీకు వినిపించబోతుంది, ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఏ ఏ అంశాలు ఈ వృషభ రాశి వారికి ఈ రోజు దినఫలాల్లో ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వృషభ రాశి వారు ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టరు. సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. ఇక విషయంలోకి వస్తే డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు చూస్తే ఒక గుండె పగిలే వార్త వీరికి వినిపించబోతుంది. మీ యొక్క బంధువులకు సంబంధించింది కానీ, లేకపోతే మీకు అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తులకు సంబంధించింది కానీ ఒక ఆందోళన కలిగించే వార్తనైతే మీరు వినబోతున్నారు. గుండె దిటవు చేసుకోండి. అయితే ఈ యొక్క వార్త మీకు కొంత ఆందోళన కలిగించింది అయినప్పటికీ కూడా మీరు దీని గురించి ఎక్కువగా భయపడాల్సిన అవసరం అయితే కనిపించడం లేదండి. అంటే ఒక షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అయితే కొన్ని అంశాల్లో మాత్రం ఈ యొక్క వృషభ రాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. వీలైతే కనుక అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అవసరమైతే తప్ప రాత్రి సమయాల్లో బయటికి వెళ్లకుండా జాగ్రత్త పడండి. అలాగే ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారు అలసటతో, నిద్రలేమితో డ్రైవింగ్ చేయకూడదు. అలాగే మీరు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కూడా అత్యంత ప్రమాదకరంగా మీకు సూచించబడుతుంది. అలాగే నిర్మానుష్య ప్రదేశాల్లో వెళ్తున్నప్పుడు మీరు ఎవరైనా అపరిచిత వ్యక్తులు మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే కనుక ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. లేకపోతే కనుక సమస్యలను ఎదుర్కొనే ప్రమాదం కూడా లేకపోలేదు. ఈ అంశాల్లో వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగస్తులకి చూస్తే సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. వ్యాపారస్తులకి కూడా లాభాలు ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఒక మంచి నిర్ణయం అయితే మీరు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఈ రోజు ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే వింటారు. కానీ కొన్ని అంశాల్లో అంటే ప్యాకేజ్ విషయంలో కానీ లేకపోతే కనుక పొజిషన్ విషయంలో కానీ మీరు రాజీ పడాల్సిన పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారు ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాల కోసం ఇదివరకు అన్వేషిస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే మీకు రాబోతుందనే చెప్పుకోవాలి. వ్యవసాయ రంగంలోని వారికి ఈ రోజు కొంత అనుకూలంగానే ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తున్న వారికి ఈ రోజు మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో ఈ రోజు మీకు పై స్థాయి రాజకీయ నాయకుల నుండి కొంత ప్రశంసాపూర్వకమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు ఉన్నప్పటికీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో వాగ్వాదకరమైన వాతావరణం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు వృషభ రాశి వ్యక్తులు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే వృషభ రాశి వారు ఆర్థిక పురోగతి కోసం లక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే మీరు శ్రీయంత్రాన్ని ఇంట్లో స్థాపించుకొని నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు